Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా పంపిణీ చేసేటువంటి రేషన్లో ఈ నవంబర్ ఒకటవ తారీఖు నుంచి కీలక మార్పులు అయితే చేస్తున్నారు. మరి నవంబర్లో పంపిణీ చేసేటువంటి రేషన్తో పాటు మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి పదమూడు వేల రూపాయల డబ్బులు కూడా జమ చేయబోతున్నారు. మరి ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలను అమలు చేస్తూ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని రేషన్ కార్డులో పేరు ఉంటే చాలు రేషన్ కార్డును అర్హతగా పెట్టుకొని ఈ యొక్క పథకాలు అయితే అమలు చేస్తున్నారు. మరి తాజాగా మనకు ఈ యొక్క రేషన్ పంపిణీలో కూడా ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేస్తుంది. నవంబర్ ఒకటవ తారీఖు నుంచి అలాగే ఈ వీరి ఖాతాల్లోకి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వేస్తారు, మరి ఇటీవల రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా ఈ పని చేస్తే ఖచ్చితంగా చేసుకోవాలి. మరి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్త మరియు పాత రేషన్ కార్డులందరికీ అంటే కొత్తగా తొమ్మిది లక్షల యాభై వేల మందికి స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ఇచ్చింది. అంటే కొత్త క్యూఆర్ కోడ్ కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసింది. మిగిలినటువంటి వారందరికీ కూడా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. అంటే పాత రేషన్ కార్డుదారులకు కూడా కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ఇచ్చింది. మరి ఇటీవల స్మార్ట్ రేషన్ కార్డులు ఏమైనా తప్పులు ఉంటే కూడా మనకు ఈ నెల ముప్పై లోపు మరి మీరు సరి చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు రేషన్ కార్డులో పేరు తప్పుగా ఉందా, మీ పిల్లల పేరు తప్పుగా ఉందా, మీ భార్య పేరు తప్పుగా ఉందా, మీ భర్త పేరు తప్పుగా ఉందా, వయసు తప్పుగా పడిందా, లేకపోతే ఆడ మగ అనేది తప్పుగా వచ్చిందా, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉంది, డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా తప్పు వచ్చిందా, అడ్రస్ అనేది తప్పు వచ్చిందా, ఈ వివరాల్లో ఏది తప్పుగా ఉన్నా కానీ మీరు ఈ నెల చివరిలోపు మీరు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఒక అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ తీసుకొని మీరు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఏవైనా ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు. ఈ కరెక్షన్ చేసుకున్న తర్వాత మీరు నేరుగా ఈ చేతికి ఏం రేషన్ కార్డు ఇవ్వదు, మీకు పోస్ట్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది పంపించడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. ఈ విధంగా మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డుని అయితే తీసుకోవచ్చు అన్నమాట. ఈ స్మార్ట్ రేషన్ కార్డును తీసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందవచ్చు. మరి రేషన్ కాకుండా ప్రతి నెలా కూడా అంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు అమలు చేసేటువంటి పథకాలు కూడా మీకు అందిస్తూ అందుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ తప్పులు ఏమైనా ఉంటే ఇలా సరి చేసుకోండి. దాంతోపాటుగా ఎవరికైతే సరే పూర్తిగా రేషన్ కార్డు రాకుండా ఉంటే, అంటే మీకు పాత రేషన్ కార్డు ఉండి కూడా ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కనుక రాకుండా ఉంటే మీరు దానికి కూడా సచివాలయానికి వెళ్ళి మీరు అర్జీ పెట్టవచ్చు. అర్జీ పెడితే మళ్ళీ కూడా మీ అర్హతలను పరిశీలించి, అంటే విఆర్ఓ గారిని కలవాలి. మీ యొక్క పాత ration card xerox, Aadhaar card తీసుకొని విఆర్ఓ గారి దగ్గరకు వెళ్తే ఆయన మళ్ళీ కూడా మీ వివరాలు అప్డేట్ చేసి మళ్ళీ మీకు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు వచ్చేటట్లయితే చేస్తారు. స్మార్ట్ రేషన్ కార్డును మీరు మళ్ళీ కూడా పోస్ట్ ద్వారా మీకు వస్తుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డును మీరు ఎలా తీసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా రేషన్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, అలాగే అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా రేషన్ కార్డుకు సంబంధించి ఈ ఆప్షన్లు అన్నీ కూడా ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. ఈ నెల చివరి వరకు మాత్రమే మార్పులు చేర్పులు అవకాశం ఉంటుంది. కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు మాత్రం ఏ ఎప్పుడైనా కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ మార్పులు చేర్పులకు మాత్రం ఈ నెల చివరి వరకు మాత్రమే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఈ విషయాన్ని గమనించి ఎవరైనా సరే వివరాలు తప్పుగా ఉంటే మీరు వెంటనే కూడా ఈ యొక్క వివరాలన్నీ కూడా సరిచేసుకోండి. మీకు ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి దీంతో పాటుగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి వచ్చేటువంటి రెండు శుభవార్తలను కనుక మనం చూస్తే, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముందుగా ఇరవైవ ఇరవై ఐదవ తారీఖు నుంచి కూడా రేషన్ కార్డు పంపిణీ అయితే ప్రారంభించింది. మరి ఇరవై ఐదు నుంచి కూడా ఒకటవ తారీఖు వరకు కూడా ఎవరైతే వృద్ధులు, వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఇంటి వద్దనే రేషన్ అనేది పంపిణీ చేస్తారు రేషన్ డీలర్లు. అంటే ఇరవై ఐదవ తారీఖు నుంచి ఒకటవ తారీఖు వరకు కూడా వృద్ధులు అంటే అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు, అంటే రేషన్ దుకాణానికి రాలేనటువంటి వారు, వికలాంగులు, వీరికి నేరుగా ఇంటి వద్దకే రేషన్ అయితే పంపిణీ చేస్తారు. ఇది రేషన్కు సంబంధించి ఇస్తారనమాట. మరి ఒకటో తారీఖు నుంచి మిగిలినటువంటి వారికి రేషన్ పంపిణీ ఉంటుంది. ఇక ఇప్పటి వరకు కూడా రేషన్లో ప్రభుత్వం పంచదార, బియ్యం మాత్రమే పంపిణీ చేస్తుంది. ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయట్లేదు. మరి ఈ నవంబర్ నెల ఒకటవ తారీఖు నుంచి కూడా రేషన్ దుకాణాల ద్వారా కందిపప్పు, అలాగే పంచదార, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు ఇవన్నీ కూడా పంపిణీ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి దీనిపైన మనకు ప్రభుత్వానికి ప్రభుత్వం మనకు ఎవరైతే పౌర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నారో ఆయన ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క సరుకులన్నీ కూడా పంపిణీ చేస్తాం ఒకటో తారీఖున అన్నారు. అంటే బియ్యానికి బదులుగా రాగులు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ, కొర్రలు కానీ పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి అక్కడ ఇవ్వాల్సినటువంటి ఇస్తారనమాట. కొన్ని ఏరియాల్లో రాగులు ఇస్తారు, కొన్ని ఏరియాల్లో కొర్రలు ఇస్తారు, కొన్ని జిల్లాల్లో అలా అన్నమాట. ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతోంది. ప్రస్తుతానికి రేషన్ దుకాణాల్లో ఎటువంటి సరుకులు కూడా ఇవ్వట్లేదు. కేవలం రేషన్ బియ్యం, పంచదార ఇస్తున్నారు. దాంతోపాటుగా కందిపప్పు, పంచదార ఈ రకరకాల సరుకులన్నీ కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వము అయితే చెప్పింది. అలాగే మనకు రేషన్లో పోర్టబిలిటీ విధానాన్ని కూడా తీసుకొచ్చింది. మీకు రేషన్ ఉన్న మన రాష్ట్రంలో ఎక్కడైనా ఏ జిల్లాలో ఏ పంచాయతీల్లో రేషన్ దుకాణం ఉన్నా కూడా తీసుకునేటువంటి వెసులుబాటు అయితే మరొకసారి ప్రభుత్వం కొనసాగించడం జరిగింది. అంటే పోర్టబిలిటీ అన్నమాట. మీరు రేషన్ మీ ఊర్లోనే కాదు, ఇంకొక ఎక్కడ బయట వెళ్ళినా కూడా, ఎక్కడే వేరే జిల్లాకు వెళ్ళినా కూడా మీరు అక్కడ కూడా తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. రేషన్ ఎక్కడైనా తీసుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు ఉంటే చాలు. ఇది ఒక విధానాన్ని తీసుకొచ్చింది. అలాగే రేషన్ దుకాణాలను గతంలో కేవలం పదహైదు రోజులు మాత్రమే మనకు ఉంచేవారు. ఇప్పుడు అలా కాకుండా రేషన్ దుకాణాలను ముప్పై రోజులు కూడా తెరిచి ఉండేలా పౌర సరఫరాల శాఖ మంత్రి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రేషన్ షాపులు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా రేషన్ దుకాణాలు తెరిచి ఉంచాలని, గతంలో మాదిరి పదహైదు రోజులు కాకుండా నెల రోజులు కూడా రేషన్ దుకాణాలను ఓపెన్లో ఉంచాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఈ విషయాన్ని కూడా మనము రేషన్ కార్డుదారులు గమనించి ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు లోపు, అలాగే సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల లోపు వెళ్ళి అయితే రేషన్ ఏదో ఒక సమయంలో మీకు రేషన్ అయితే తెచ్చుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి రేషన్ అనేది తప్పనిసరిగా తెచ్చుకోండి. అలాగే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ రేషన్ని ఈ గనుక మీరు మూడు నెలల పాటు కూడా కంటిన్యూగా తీసుకోకపోతే మీకు నోటీస్ అనేది ఇస్తారు. నోటీసులో మీరు సరైన కారణాలను చూపిస్తేనే, అంటే మాకు ఫలానా ప్రాబ్లం ఉండి మేము రేషన్ తీసుకోలేకపోయాం కారణాలను వెల్లడిస్తేనే ప్రభుత్వం మీకు రేషన్ కార్డుకు కొనసాగిస్తుంది. లేకపోతే ఆరు నెలల తర్వాత మీ రేషన్ కార్డును పూర్తిగా రద్దు చేసేయడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డు కలిగిన వారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల కూడా రేషన్ బియ్యం అనేది తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక రెండవ పథకంగా చూసుకుంటే మనకు రెండవ శుభవార్త కనుక చూసుకుంటే, ఇటీవల మనకు ఏపీ ప్రభుత్వం పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇలా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినా కానీ చాలామందికి డబ్బులు పడలేదు. మహిళలకు అనేక కారణాలు అయితే ఉన్నాయి. కొంతమందికి ఈకేవైసీ లేకపోవడం, మరి కొంతమందికి ఎన్పిసిఐ లింకు లేకపోవడం, మరి కొంతమందికి ఆరు రకాల ప్రాబ్లమ్స్ రావడం, ఇలా రకరకాల కారణాలు ఉన్నాయన్నమాట. అటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మనకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా అర్జీ పెట్టడం జరిగింది, గ్రీవెన్స్ అనేది పెట్టారు. అటువంటి వారందరికీ కూడా దాదాపు పెండింగ్ డబ్బులన్నీ కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి నవంబర్ నెల మొదటి వారం నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్న ఉండి తల్లికి వందనం పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు పడిన పడని వారు, రెండో విడతలో డబ్బులు పడని వారు వారందరికీ కూడా ఈ మూడో విడత ద్వారా ఒక్కొక్కరికి కూడా ఒకరుంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఇలా పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఈ విధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి ఊహించని విధంగా రెండు శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ తల్లి కూడా మిస్ అవ్వద్దు. అర్హుల జాబితాలో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకొని జాబితాలో మీ పేర్లు ఉంటే మీకు పదమూడు వేల రూపాయల చొప్పున మీకు జమ కావడం జరుగుతుంది. సిద్ధంగా ఉండి ఈ యొక్క పదమూడు వేల రూపాయలను ద్వారా కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఈ విధంగా రేషన్ పంపిణీతో పాటు పదమూడు వేల రూపాయల డబ్బులు కూడా మీకు అందేటువంటి అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి వచ్చినటువంటి రెండు శుభవార్తలు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.